ఇప్పుడే సంచలనమైనటువంటి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. నేను పోటీ చేయటం లేదు, ఈ గన్నవరం నుంచే కాదు ఎక్కడి నుంచి పోటీ చేయట్లేదు అని చెప్పారు. ఎందుకు ఈ సంచలనం? టికెట్లు రాక చాలా మంది పార్టీ మారుతుంటే టికెట్లు వచ్చిన తర్వాత ఈ యొక్క మహాసేన రాజేష్ లాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు ఒక్కసారి చూద్దాము. అంబేద్కర్ కోనసీమ జిల్లా గన్నవరం tdp అభ్యర్థి మహాసేన రాజేష్ ఈ విధంగా సంచలన కామెంట్ చేశాడు. ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నానని చెప్పాడు. సామాన్యుడికి అవకాశం రాగానే వ్యవస్థ మొత్తం ఏకమైందని వ్యాఖ్యానిస్తున్నాడు. కుల రక్కసి చేతిలో బలైపోయానని, తన వల్ల పార్టీకి చెడ్డ పేరు రావద్దని నేను రాజీనామా చేస్తున్నానని ఆయన చెప్తున్నాడు అనమాట. అయితే హిందువుల గురించి రాజేష్ అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారని అతన్ని తప్పించాలని సోషల్ మీడియాలో భారీ ఎత్తున 2-3 రోజుల నుంచి కూడా ఆయన మీద విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి. దీన్ని ఉద్దేశంతో తట్టుకోలేక మహాసేన రాజేష్ ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్టు మొత్తం ap కాదు, తెలుగు రాష్ట్రాలు కాదు, దేశం మొత్తం కూడా ఈ యొక్క చర్చ జరుగుతున్న మాట అతను తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజమే, సోషల్ మీడియా ద్వారా ఒక హిందుత్వం మీద నువ్వు కొన్ని సంవత్సరాలుగా ఏపీలో గుళ్ళ మీద, దేవుళ్ళ మీద, హిందుత్వం మీద, హిందువుల యొక్క సాంప్రదాయాల మీద నువ్వు ఇష్టం వచ్చినటువంటి మాట్లాడినటువంటి పరిస్థితి మర్చిపోయావు. chandrababu Naidu గారు కూడా మర్చిపోయి ఉంటారు. కాకపోతే నీ యొక్క సోషల్ మీడియా వాక్చాతుర్యాన్ని చూసి నీకు టికెట్ ఇచ్చి ఉంటారు. కానీ నువ్వు ఇప్పుడు జస్ట్ సోషల్ మీడియా, హిందుత్వ సోషల్ మీడియాకు భయపడే నువ్వు పక్కకు తప్పుకున్నావు. ఇది చాలా సంతోషమైన విషయం, కానీ ఇది మంచి విషయం, నిన్ను మెచ్చుకోవాల్సిందే. మహాసేన రాజేష్, నువ్వు రాజీనామా చేయడం చాలా మంచిది. సోషల్ మీడియాకే నువ్వు ఇట్లా భయపడితే నువ్వు రాజకీయాలు ఏం చేస్తావు? కాబట్టి యూట్యూబ్ నడుపుకో. మహాసేన రాజేష్, దయచేసి నిలబడితే నిలబడు, ఓడిపోతావనే భయంతోనే కదా. కాబట్టి హిందుత్వం మీద, హిందువుల మీద, హిందూ సాంప్రదాయాల మీద ఇప్పటి నుంచైనా మాట్లాడడం మానుకుంటే మంచిది. సోషల్ మీడియా దెబ్బ ఇప్పుడు రుచి చూసుంటావు కదా.